అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే రూముల్లో ఉన్న అమరావతమ్మ గారు, అంటే రిటైర్డ్ ఎంప్లాయ్ అమరావతమ్మ గారు రూమ్ అయితే ఈరోజు హోమ్ టూర్ చేద్దాం రండి. ఇది గేటు, ఇది మెయిన్ డోరు, 17వ నెంబర్ రూమ్ అన్నమాట అమరావతమ్మ గారిది. రండి.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా. ఇదిగోండి మన అమరావతమ్మ గారు, రిటైర్డ్ ఎంప్లాయ్ అమరావతమ్మ గారు.
నమస్తే.
అమరావతమ్మ వాళ్ళ ఇల్లు ఇది. ఇది హాలు, పూజ రూము. ఇంట్లోకి వస్తానే ఒక గుడిలోకి వచ్చినట్లు ఫీల్ అవుతున్నాను నేనైతే మాత్రం. అంత అంత మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. పూజ రూము. ఇది ఒక రూము, అంటే బెడ్రూమ్ అని ఇట్లా ప్లాన్ చేశాము, కాకపోతే తన రూమ్ లాగా పెట్టుకున్నారు. వాళ్ళ అబ్బాయి ఫోటో, చిన్న ఫోటో ఎవరమ్మా?
మా ఆయన, నా కొడుకు.
చిన్న ఫోటో వచ్చి వాళ్ళ ఇంటి ఆయన. అంటే అమరావతి అమ్మగారు ఇక్కడే పడుకుంటారు, హాల్లో పడుకుంటారు. టీవీ యూనిట్ చూడండి, ఇది ఇట్లా ఈ రకంగా వుడ్తో చేపించాము. ఇక్కడైతే వంటగది, వంట చేసుకుంటున్నారు. తను వంట అయితే ఇక్కడే చేసుకుంటున్నారండి. ఎప్పుడో ఒకసారి భోజనానికి వస్తారు అక్కడికి. తనైతే తనే వండుకుంటారు. ఏమ్మా వంట ఈరోజు?
పప్పు మా.
ఇదిగోండి.
పప్పు.
పప్పు. ఏం పప్పు మా?
అలసందలు.
అలసందల పప్పు. సూపర్గా ఉంది. ఏమో చేస్తుంది ఇక్కడ?
బీట్రూట్ తాలింపు ముద్దకి, బీట్రూట్ తాలింపు.
బీట్రూట్ తాలింపు. వెరీ గుడ్, మంచి భోజనము. అది ముద్ద.
ఆ.
ముద్దకైతే ఉడుకుతుంది. అక్కడ దగ్గర చూపించండి ఊరికే. అది ముద్దకు పెట్టారు, ముద్దకు ఉడుకుతా ఉంది. అంటే రాగి ముద్ద చేయడానికి అన్నం ఉడుకుతా ఉంది. ఇంకా అందులో పిండి వేసి ముద్ద చేస్తారనమాట, రాగి ముద్ద. ఈ రకంగా వంటిల్లు సర్దుకున్నారు, ఫ్రిడ్జ్ పెట్టుకున్నారు, పెద్ద ఫ్రిడ్జ్.
ఇవాళ.
పెద్ద ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ అంటే ఓపెన్ చేస్తారని చూడండి. ఇదిగోండి ఫ్రిడ్జ్. ఈ పక్క మిషన్ కూడా ఉందండి, tailoring machine, tailoring machine, tailoring machine. ఇదిగోండి, ఇక్కడైతే ఇది నడవ, అటుపక్క ఉండే డోరు వాష్రూమ్, బాత్రూమ్ అన్నమాట. ఈ విధంగా అమరావతి అమ్మగారి ఇల్లు ఇది. ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
నమస్తే.
నమస్తే.